హాయ్ అండి అందరికీ, మీరు బాగున్నారా? నేను చాలా బాగున్నాను. నేను మీకు ఒక విషయం చెప్పాలండి. ఏంటో చెప్పమంటారా? ఇది చూస్తే మీకు ఏం జ్ఞాపకం వస్తుంది? మన చిన్నప్పుడు మనం డబ్బులు దాచుకునేది జ్ఞాపకం వస్తుంది. ఇది నిండిపోయిందండి, ఉండి నిండిపోయింది. అయితే తీసేసాము. ఇది ఇందులో ఎంత దాచామంటే 20,000 చిల్లర పట్టింది ఇది. అయితే ఇంత మంచి ఉండి మళ్ళీ ఎందుకు పగలగొడతామని ఇంక ఇవ్వండి ఇక్కడ బెజ్జం పెట్టి డబ్బులు తీసేసాము. అయితే ఇప్పుడు మళ్ళీ మనం ఇది ఎలాగా మళ్ళీ దీంట్లో డబ్బులు దాచుకోవాలో చూద్దాం. ఇదిగోండి, ఇది ఇప్పుడు ఈ బెజ్జం మనం ఎలాగ దీన్ని కవర్ చేయాలో చూపిస్తాను. ఇదిగోండి, ఇది ఉంది కదా మూత, ఇది ఏదో ఆయిల్ డబ్బా మూత అండి. ఇది నాకు ఐడియా లేదు పెద్దగా. ఇదిగోండి, ఇలా పెట్టుకుందాం. ఇలా పెట్టుకొని మళ్ళీ దీంట్లోంచి మనం డబ్బులు వేసుకోవచ్చు లోపలికి. అది ఎలా అంటారా చెప్తాను. గ్యాస్ వెలిగించుకుందాం. ఇదిగోండి చాకు, దీన్ని కాలుస్తాను ఇప్పుడు. ఇదిగోండి చాకు, అలా కాల్చి దాన్ని ఇదిగోండి ఫెవిక్విక్, 5 రూపాయల ఫెవిక్విక్, ఇది సరిపోద్ది, ఇదే ఎక్కువైపోద్ది. ఇదిగోండి కొంచెం దీనికి ఇది ఇలా పెట్టుకుని చూపిస్తాను మీకు. కాలిందండి, సరిపోద్ది. గ్యాస్ ఆఫ్ చేసుకుందాం. ఇదిగోండి చాకు కాల్చుకున్నాం కదా, ఇదిగోండి దీన్ని ఇలా పెట్టరు. ఇదిగోండి మూతకి ఇలా బెజ్జంలా చేసుకుందాం. 500 కాగితాలు వేసుకున్న, 2 కాగితాలు మడత పెట్టి వేసుకున్నా వెళ్తాయి.
ఇదిగోండి చూసారా, ఇది రంధ్రం కనబడుతుందా మీకు? ఇదిగోండి ఇలా కనబడుతుందా? ఇప్పుడు దీన్ని ఏం చేద్దామంటే మనం ఇదిగోండి ఇది ఉంది కదా, దీనికి ఇలా పెట్టుకుందాం. దీనికి ఇలా ఎలా పెట్టుకోవాలంటే చెప్తాను. ఇది ఉంది కదండి ఫెవిక్విక్, ఇది ఉంది కదండి మూత, మూతకు రాసుకుందాం. జాగ్రత్త అండి, ఇది ఇలా చేసేటప్పుడు చేతులకు అంటకూడదు. ఇదిగోండి ఇలా ఇలా అంచుకి అంచుకి ఇలా రాసుకుని ఇప్పుడు ఇది ఎంతవరకు పడద్దో అలాగా కూడా రాసుకుందాం. ఇదిగోండి ఇది ఉంది కదా, ఇప్పుడు ఇది దీన్ని పెట్టుకుందాం. ఇలా పెట్టి కొంచెంసేపు ఉంచాలండి. పడేసుకుంటే ఏమొస్తుందండి, 100 రూపాయలు ఉంటుంది ఇది ఇప్పుడు. అప్పుడైతే నేను 40కో 50కో కొన్నాను అంతే, గుర్తులేదు నాకు సరిగ్గా. ఇది మాల్టగా కూడా ఉందండి పైన. కూజా బిందెకి ఇలా మూత ఉంటే ఎలా ఉంటుంది అలా ఉంది ఇది. చూసారా ఇది? ఏదైనా పెద్దవాళ్ళు మానవుడే మహనీయుడు అని ఊరికనే చెప్పలేదు. మనకి మనకి తెలియదు కానీ మనలో చాలా విషయాలు దాగి ఉంటాయండి. కాకపోతే మనం పరిశోధన చేయము అంతే.
ఇదిగోండి, ఇట్లా తీస్తున్నా వస్తలేదు. ఇదిగోండి చూడండి, ఎంత గట్టిగా లాగినా రావట్లా. ఫెవిక్విక్ వేసాం కదా, అంటుకుంది బాగా. ఇప్పుడు ఇది పడేస్తే 100 రూపాయలు. ఇది ఇప్పుడైతే 5 రూపాయలతో పని అయిపోయింది కదండి. మళ్ళీ దీంట్లో మనం జాగ్రత్తగా సేవ్ చేసుకోవచ్చు. ఇదిగోండి, నేను ఇప్పుడు మీ ముందే దీంట్లో డబ్బులు వేస్తాను చూడండి. ఇదిగోండి, 10 రూపాయల కాగితం. ఇదిగోండి, లోపల ఉంది. అలాగే పెద్దవి కూడా వేసుకోవచ్చండి. ఒక 2000, 2000 500 కాగితాలు ఉంటాయి కదా, 500 కాగితాలు, 4 500 కాగితాలు 2000, అవి కూడా ఇందులో పడతాయి. రూపాయి సేవ్ చేసుకుంటే అవి ఎప్పటికైనా మనకు అవసరానికి ఉపయోగపడతాయండి. ఆడవాళ్ళం మనం ఏమీ ఊరికనే ఖర్చు పెట్టాం కదా, అలానే మగవాళ్ళు ఊరికనే ఖర్చు పెట్టరు. వాళ్ళు మనకి ఏం కావాలో తీసుకొచ్చేపటికి వాళ్ళకి పాపం తల ప్రాణం తోక వస్తుంది. ఇదిగోండి, ఇంక మీ ఇష్టం అండి, మీరు ఎంత వేసుకుంటారో మీ ఇష్టం అండి. ఇదిగోండి, ఇదిగోండి వెళ్ళిపోయినాయి లోపలికి. నా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో చేయండి. బాయ్ అండి.